మరి మరణం లేని వరం పొందినటువంటి హిరణ్యకశిపుడు ఎలా సంహరించబడ్డారు? ఎవరు సంహరించారు? తెలుసుకోవాలనుందా మీకు? హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుణ్ణి, స్వామి నాకు మరణం లేని వరం ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, పుట్టిన ప్రతి ప్రాణి గిరణి మరణించక తప్పదు, కాక నువ్వు ఆ కోరిక తప్ప మరి ఏ కోరికైనా కోరమని అంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఇలా కోరుతాడు, ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ భూమి మీద కానీ ఆకాశంలో కానీ నీటిలో కానీ అగ్గిలో కానీ పగలు కానీ రాత్రి కానీ దేవత వల్ల కానీ నరుల వల్ల కానీ నాకు మరణం సంభవించనగా వరమివ్వండి స్వామి అని బ్రహ్మదేవుణ్ణి కోరతాడు. ఇలా కోరడం వల్ల హిరణ్యకశిపుడు ఇక ఎప్పటికీ తనను మరణం అస్ సంభవించదని, అసంభవమని, అలాంటిది భూమి మీద ఎక్కడా లేదని చెప్పి చాలా ఆనందంతో ఇంకెప్పటికీ తనకు మరణమే రాదని సంతోషపడతాడు.